Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. మాజీ మంత్రి పేరును ఎస్ఆర్ఎస్పీ టూకు పెట్టాలని తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నల్గొండ జిల్లాలో గోదావరి నీళ్లు ప్రవహిస్తున్నాయంటే దాని క్రెడిట్ రామ్రెడ్డి దామోదర్ రెడ్డిదేనని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఎస్ఆర్ఎస్పీ టూ ప్రాజెక్టుకు ఆర్డీఆర్ ఎస్ఆర్ఎస్పీ టూగా నామకరణం చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ మేరకు ఇరవై నాలుగు గంటల్లో జీవో జారీ చేయనున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో రామ్రెడ్డి దామోదర్ రెడ్డి సంస్కరణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. రామ్రెడ్డి దామోదర్ రెడ్డి మరణం తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని అన్నారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఇందుకు సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ను ఈరోజు ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఈ ఎన్నిక కోసం నేటి నుంచి అక్టోబర్ ఇరవై ఒక తేదీ వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. అక్టోబర్ ఇరవై రెండున నామినేషన్ల పరిశీలన, ఇరవై నాలుగవ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ కొనసాగనుంది. ఇక ఈ ఉప ఎన్నికలకు నవంబర్ పదకొండున పోలింగ్ జరగనుండగా నవంబర్ పద్నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు వెలువరించనున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత తన భర్త మాగంటి గోపీనాథ్ను తలుచుకొని కంటతడి పెట్టారు. రేవంత్ నగర్లో జరిగిన నియోజకవర్గం కార్యకర్తల సమావేశంలో వేదికపై ఆమె ప్రసంగిస్తూ ఉద్వేగానికి లోనయ్యారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ప్రజలు తమ కుటుంబమని, సొంత కుటుంబంగా భావిస్తున్నారని ఆమె అన్నారు. ఆమె ప్రసంగిస్తుండగా అభిమానులు జై గోపీనాథ్ అంటూ నినాదాలు చేశారు. గోపన్న అంటేనే జనం, జనం అంటేనే గోపన్న. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలను గోపీనాథ్ కుటుంబ సభ్యులుగా భావించేవారు. ఈరోజు ఆయన కోసం కుటుంబం తరలి వచ్చింది. ఆయన పైనుండి చూస్తూనే ఉంటారు. మనమందరం కలిసి గోపీనాథ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్దాం. నన్ను మీ ఇంటి ఆడబిడ్డగా భావించండి. గోపీనాథ్ ప్రజల సమస్యను తన సమస్యలుగా భావించేవారు అని ఆమె పేర్కొన్నారు. రాజధాని అమరావతి ప్రాంతం రైతుల త్యాగాలను ఎప్పటికీ మరవనని సీఎం చంద్రబాబు అన్నారు. రైతుల అవస్థ చూశానని, రోడ్డెక్కి ఉద్యమాలు చేశారని గుర్తు చేశారు. రాజధాని ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. అమరావతిలో సిఆర్డీఏ కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం సీఎం మాట్లాడారు. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. మొదటగా సిఆర్డీఏ భవనం ప్రారంభమైంది. తొలిసారి ల్యాండ్ పుల్లింగ్ కింద భవనాలు ఇచ్చిన చరిత్ర అమరావతి రైతులది. రాబోయే రోజుల్లో ప్రభుత్వ, ప్రైవేట్ భవనాలు వస్తాయి. రాష్ట్ర విభజన జరిగినప్పుడు రాజధాని కూడా లేని పరిస్థితి. రాజధాని ఎక్కడా చెప్పకుండా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన చేసింది. రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడేలా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నిర్మించాలని ఆనాడు నిర్ణయం తీసుకున్నాను. విజయవాడ, గుంటూరు మధ్యలో రాజధాని ఉంటే బాగుంటుందని నిర్ణయించాం.
అప్పటికే ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేశాం. రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చినందుకు రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. ప్రపంచ చరిత్రలో ఇంత పెద్ద మొత్తంలో భూ సమీకరణ జరిగింది ఒక అమరావతిలోనే. గతంలో హైటెక్ సిటీ నిర్మించినప్పుడు నా విజన్ చెప్తే అవహేళన చేశారు. హైదరాబాద్లో ఐదు వేల ఎకరాల్లో ఎయిర్పోర్ట్ నిర్మించాం. ఎయిర్పోర్టుకు భూమి ఇవ్వాలని ఆనాడు కోరితే రైతులు వెంటనే ఇచ్చారు. అక్కడ భూములు కొన్నవారు బ్రహ్మాండంగా బాగుపడ్డారని చంద్రబాబు అన్నారు. శ్రీకాళహస్తి జనసేన మాజీ ఇన్ఛార్జ్ వినుతకోట డ్రైవర్ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాజాగా పంతొమ్మిది నిమిషాలున్న డ్రైవర్ చివరి వీడియో బయటకు వచ్చింది. అందులో డ్రైవర్ సంచలన విషయాలు వెల్లడించాడు. వినుత దంపతులను చంపడానికి ప్రైవేట్ వీడియోలు పంపించడానికి టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో ముప్పై లక్షలకు కుదుర్చుకున్నానని తెలిపాడు. ఈ వ్యవహారంలో డీజీపీ నేత సుజిత్ రెడ్డి, జనసేన నేత కొట్టె సాయి ప్రసాద్ కూడా ఉన్నట్లు ఆరోపించాడు. ఇప్పుడు వీడియో తీవ్ర దుమారం రేపుతుంది. కరూరు తొక్కిసలాట ఘటనపై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఘటనపై సీబీఐ విచారణకు ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ టీవీకే చీఫ్ నటుడు విజయ్ పార్టీ నిర్వహించిన ర్యాలీలో తొక్కిసలాట జరిగింది. దీంట్లో నలభై ఒక్క మందికి పైగా మృతి చెందగా పలువురికి గాయాలైన విషయం తెలిసిందే. ఈ విషాదంపై న్యాయమైన నిష్పాక్షిక దర్యాప్తు కోసం సీబీఐ దర్యాప్తును పర్యవేక్షించడానికి మాజీ న్యాయమూర్తి జస్టిస్ అజయ్ రస్తోగి నేతృత్వంలో ముగ్గురు సభ్యుల కమిటీని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసింది. ఇందులో సభ్యులుగా తమిళనాడు క్యాడర్కు చెందిన ఇద్దరు ఐపీఎస్ అధికారులు ఉండాలని, అయితే వారు ఆ రాష్ట్రానికి చెందిన వారు కాకూడదని పేర్కొంది. కాగా ఈ కమిటీలో justice K Malleswari, justice N V ఆంజ్రియాలకు స్థానం దక్కింది. ఇక Madras high court single bench C B I విచారణకు నిరాకరించడంపై ప్రశ్నించింది. తొక్కిసలాట ఘటన యావత్తు దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని, కేసు తీవ్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన ఓట్ చోరీ ఆరోపణలపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్తో విచారణ జరిపించాలన్న అభ్యర్థనను సుప్రీంకోర్టు సోమవారం తోసిపుచ్చింది. ఇది రాజకీయ స్వభావం ఉన్న అంశమని, దీనికోసం న్యాయస్థానాలను వేదికగా చేసుకోరాదని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్మాలా బక్షీలతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ మేరకు దాఖలైన ప్రజా ప్రయోజన వాణిజ్యాన్ని కొట్టివేసింది. ఇటీవల రాహుల్ గాంధీ ఓటర్ అధికార్ యాత్రలో మాట్లాడుతూ బీజేపీ కేంద్ర ఎన్నికల సంఘంపై తీవ్ర విమర్శలు చేశారు. ఓట్ చోరీ గంధీ చోడ్ అనే నినాదంతో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం దొంగిలించిన ఓట్లతోనే అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు. మహారాష్ట్ర సహా పలు రాష్ట్రాల్లో బీజేపీ, ఈసీ కలిసి ఓట్లు దొంగిలించాయని, త్వరలో జరగనున్న బీహార్ ఎన్నికల్లో కూడా ఇదే పునరావృతం చేయడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. కొందరు పారిశ్రామికవేత్తల కోసం ప్రజల ఓటు హక్కును దొంగిలించాలని చూస్తున్నారు. బీహార్లో ఒక్క ఓటు కూడా చోరీకి గురికాకుండా చూస్తామని రాహుల్ వ్యాఖ్యానించారు.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య కుదిరిన చారిత్రాత్మక కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా బందీలు, ఖైదీల మార్పిడి ప్రక్రియ నేడు ప్రారంభం కానుంది. దీంతో Israel, Gaza Strip, West Bank ప్రాంతాల అంతటా ప్రజల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ కీలక పరిణామాల మధ్య అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గాజాలో యుద్ధం ముగిసిందని ఆయన ప్రకటించారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా నేడు బందీలు, ఖైదీల మార్పిడి ప్రారంభం కానుంది. ఈ చారిత్రాత్మక పరిణామం పశ్చిమాసియాలో సాధారణ పరిస్థితిని నెలకొల్పేందుకు దోహదపడుతుందని ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఒప్పందంపై సంతకాల కోసం ఈజిప్ట్లో శాంతి శిఖరాగ్ర సదస్సు జరగనుంది. ఇందులో ఇరవై దేశాలకు పైగా అధినేతలు, అంతర్జాతీయ ప్రముఖులు పాల్గొనబోతున్నారు. దాయాదు పాకిస్తాన్కు మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. సాయంగా ఉంటానని హామీ ఇచ్చిన సౌదీ అరేబియా తీరా అవసరమైన సమయంలో హ్యాండ్ ఇచ్చింది. ఆఫ్ఘనిస్తాన్తో ఘర్షణ నేపథ్యంలో సైనిక సాయం కోసం అర్థిస్తే సంయమనం పాటించాలని సూచిస్తూ సౌదీ చేతులు దులుపుకుంది. వివరాల్లోకి వెళ్తే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న విషయం తెలిసిందే. ఇటీవల ఆఫ్ఘనిస్తాన్పై పాక్ సైన్యం వైమానిక దాడులు చేసింది. దీనికి ప్రతిస్పందనగా సరిహద్దులోని పాక్ చెక్ పోస్టులపై తాలిబాన్ల సైనికులు విరుచుకుపడుతూ ఉన్నారు. దాదాపు అరవై మంది పాక్ సైనికులను హతమార్చినట్లు తాలిబాన్లు ప్రకటించారు. తాలిబాన్ సైన్యం దాటికి తట్టుకోలేక పాక్ సోల్జర్లు పరుగులు పెడుతున్నారంటూ సోషల్ మీడియాలో పలు వీడియోలు వైరల్గా మారాయి. ఈ క్రమంలోనే పాకిస్తాన్ ఇటీవల సైనిక ఒప్పందాన్ని గుర్తు చేస్తూ సౌదీ అరేబియా సాయం కోరింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.